కనీసం డాడీ తిన్నాడా లేడా అని గిట్ట ఎవ్వరికి లేదు. సో పొద్దున నుంచి ఆ బిల్డింగ్లోనే ఉన్నా. ఏం చేస్తారో ఏం మీరు. ఏడున్నారు వీళ్ళు? ఏందే పండుకున్నావు? అన్నం కూర వండినావా? ఏయ్ ఏం చేస్తారు మీరు? ఏం చీరలు ఎందుకు కట్టుకుంటున్నావు? చీర అంతా అరే నువ్వు వండుకున్న చీర అంతా ఖరాబ్ చేస్తారు. ఏం మనుషులు మీరు?
చీర కట్టుకుంటున్నాం రీల్స్ చేయనికి.
ఎందుకు రీల్స్ చేయడానికి చీర కట్టుకుంటే మమ్మీ చెప్పాలి కదా. ఏ లేవు నీ అమ్మ లేవు, అంతా ఏం చేస్తారు? చీర అంతా ఖరాబ్ చేస్తారు. ఇగో
అయ్యా
నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వు మంచిగా వండుకున్నావు. ఇగో చీర చూడు ఎంత నాశనం చేస్తారు. మీకు
గాడి మీద ఎందుకు తీసిరే మీరు? అన్నలకి లేవా ఇది మీద తీసినావా?
చీర కట్టుకోవాలంటే మమ్మీని కడితే మమ్మీ కడితే కదా, నువ్వు కడుతున్నావు అమ్మ బొమ్మ అందాల బొమ్మ నీకే సగ్గ చీర కట్టే నీకు రాదు.
వాయమ్మో, ఈ చీరలు కట్టి ఆట ఆడేదాకా వచ్చిందమ్మో ఇలా కథ.
ఇట్లా కట్టుకో. ఇప్పుడు మీరు రీల్స్ చేయని కట్టుకుంటారా? మమ్మీ చెప్తే మమ్మీ కడుతుందిగా.
అదే కదా.
మమ్మీ వండుకున్నాను అందుకే.
ఇది ఎవరు? ఇది నువ్వు కట్టుకుని తీసుకున్నావా? ఏ లేవే చీర అంట కట్టు, వాళ్ళకు రీల్స్ చేస్తారంట.
కాదు బేటా, నాకు చెప్తే నేను నన్ను లేపితే నేను లేస్తా కదా, నేను కడతా కదా.
అంతుంది చీర.
చీర కట్టుకోలేవు లేవు.
ఓ చీర అంత లేవు కానీ చీర చూడుతుందామో బొమ్మో.
ఈ చీర కట్టుకుంటున్నావా నువ్వు? గ్రీన్ చీర కట్టుకుంటున్నావా? మమ్మీ చెప్తే కడుతుందా మమ్మీ? ఉట్టి దాన్ని ఖరాబ్ చేస్తారు ఎందుకట్లా? ఏ లేవే చీర అంట కట్టు.
కాదు, ఏ కాలం ఇట్లా జుట్ట పట్టి
ఇగో మీరు మంచిగా చీర కట్టుకున్నాక నన్ను మీరు ఊరి నేను బిల్డింగ్ ఉంటా, సరేనా? రీల్స్ చేద్దాం, ఓకేనా జాను? ఏం రీల్స్ చేస్తావు? సరే నేను పోతున్నా.
పాట తెలియదు, కాకపోతే డ్యాన్స్ చేస్తాను.
సరే లేచి నువ్వేం దయ్యం లేకున్నావేంది? నీ అమ్మ ఛీ ఛీ.
వాసన వస్తుంది.
టిక్కులాడి టిక్కులాడి వన్నేలాడి ఇద్దరు రెడీ అయ్యారు. ఆ పక్క మా చెల్లె, అదేం పాట అది?
ఆ పక్క మా యొక్క ఎన్నెల్ల గుమ్మడి, ఈ పక్క మా సిల్లి ఎన్నెల్ల గుమ్మడి.
మడి నల్ల గుమ్మడి. చూడు ఫ్రెండ్స్, మా జానవి చీర కట్టింది మస్తు రోజులకు. దాన్ని మంచి ట్రై వాకింగ్ స్టైల్. ఏ బ్యాక్ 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 గోసి సీరియర్ సీరియర్. ఇట్లా జుట్టు టింగ్ ముంగటేసుకో, జుట్టు ముంగటేసుకొని వాకింగ్ చేసుకుంటారా? ఇట్లా పట్టుకోవచ్చు, జుట్టు పట్టుకో.
సరే.
ఇటు చూడు, ఇటు వాకింగ్ స్టైల్, కమాన్. మంచి వెనకకించా. చూడండి ఫ్రెండ్స్, మా జాన చీర కట్టుకుంది. మంచి ఫోటోలు దింపాలి నేను, మంచి ఫోటోలు, మంచి స్టైల్, స్టిల్, ఇంకో స్టిల్ ఇట్రా.
దా అదే friends, మా జానవి సౌరం పెట్టుకుంది. ఇగో ఇంత దొడ్డు దొడ్డు సౌరం. ఇటు ఇటు వెళ్తురు వస్తుంది, ఇక్కడ వెళ్తురు కనిపిస్తుంది. ఎవరైనా చూసినా నిజంగానే జుట్టు అనుకుంటారు. ఇగో దాని మెల్లగా face it wait, face it sir. పాము ఎక్కడ ఉంది నీ జుట్టు ఎంత పెద్ద? దాన్ని నిజంగా నీ జుట్టు ఇంత పెద్దగా ఉంటే ఎట్లుంటే కదా కదా, ఇంత పెద్ద పెంచుకోవాలి జుట్టు.
పెంచుకోమన్నది.
ఇప్పుడు మస్తు
సమ్మర్ హాలిడేస్లో ఇంత కట్ చేయాలి, అప్పుడైతే పెద్దగా అవుతుందంట.
ఏ కట్ చేసుకుంటే అవుతుందా? మంచిగా ఉంది మ్యామ్ జుట్టు నీది సౌరం. ఇంత దుడ్డు పెంచాలి నువ్వు, ఇంత దుడ్డు చేయాలి ఎప్పుడన్నా నీ జుట్టు.
ఉంచుకోవాలా ఇట్లనే? ఉంచుకోవాలా ఇట్లనే? ఉంచుకోవాలా ఇట్లనే?
సౌరం ఉంచుకుంటారు ఎవరైనా? నెత్తి మీద నీళ్ళు పోసుకుంటే సౌరం ఖరాబ్ అవుతుంది.
చేసుకునేటప్పుడు
కమ్మలు ఇవి మంచిగా ఉన్నాయి కదా. డ్రెస్ స్టిక్కర్ మంచిది మమ్మీ.
స్టిక్కరే బాలే
ఫ్రెండ్స్ స్టిక్కర్ బాగాలేదా చూడు, మా జాన స్టిక్కర్ బాగాలేదంటుంది, మంచిగా ఉంది స్టిక్కరు.
నాకు నేనే మమ్మీకి నాకు పెద్ద స్టిక్కర్ పెట్టింది ఫస్ట్, దానికి కుంకుమ పెడతా అన్న.
సో మేము ఇప్పుడు ఎందుకు రెడీ అయినాము అంటే రీల్స్ చేయనీకే, ఇంకోటి మా Rider mallesh ఛానల్ అత్త కూడా వీడియో ఇస్తున్నాం, అందుకని చెప్పి మా జానవి రెడీ అయింది.
రీల్స్ చేయడానికి, మళ్ళీ వీడియో చేయడానికి. అత్త కోడల
ఇప్పుడు నెక్స్ట్ మా గాయత్రి వస్తుంది.
అయిపోయిందమ్మా, పిలవాలా?
అయిపోయింది అక్క?
అయిపోయింది.
ఊరంతా కనిపిస్తుంది అంటే అసలు చీర కట్టినా నాకు.
ఉంచుకుతా.
ఇక మా అత్త రెడీ అయింది.
కడదే
మెల్లగా ఇరిగిపోతాయి గాజులు. ఇగో ఒక్కొక్కటి ఎక్కించుకోవాలి.
ఒక్కొక్కటే.
అంతసేపు గుంజుతీగా అవుతుంది.
స్వీటీ మా జానవి ఎట్లుంది చీరలా?
చల్లగానే పోయినాయి అవి. బాగుంది
చీరక కాంప్లిమెంట్ ఇస్తుంది.
బాగుంది బాగుంది.
సీన్ అంకుల్ని పిలవాలి. అవును, నేను ఫోటో ఇస్తా.
కట్టుకబొట్టు పెట్టుకున్న ఆ దిష్టి తగిలేటట్టుంది బంగారు కొండ.
ఏ ఇంకొక ఆమె. అయ్యో టీచర్ అమ్మ వచ్చింది. టీచర్ అమ్మ, టీచర్ అమ్మ, టీచర్ అమ్మ, సేమ్ టీచర్ దగ్గర ఉంది.
బాలమ్మ చెల్లెలు, balamani చెల్లెలు అవుతుంది నాయమ్మ.
ఫ్రెండ్స్ ఇగో మా వాళ్ళైతే రెడీ అయిపోయారు. ఇగో స్మైల్ జిమిక్.
ఫ్రెండ్స్, నిన్న మా జుట్టు కట్ చేసుకున్నాం.
ఈరోజు నిన్ననే మరి జుట్టు కట్ చేసుకురంట. జుట్టు పెంచుకోనికి ప్లానింగ్ చూడుర్రి. ఇక ఫస్ట్ ఈమె స్టార్ట్ చేసింది జుట్టు కట్ చేసుకున్నాడు.
ఈమెకి ఇంత పెద్ద జుట్టు కావాలట.
దాని తర్వాత ఈమె కట్ చేసిర్రు. ఈమె పెద్ద జుట్టు అని చెప్పి కట్ చేసుకుంది. సో ఇప్పుడు మేము 2-3 ఫోటోలు దిగుతాం. ఇక చిక్ చిక్ ఇట్రా ఇటు ఇటు
మీద దానిపైన వేసేద్దామా?
పైన వద్దు ఇప్పుడు వద్దు అట్లా చీర కట్టుకొని వద్దు బిల్డింగ్ మీదకి.
ఎందుకు?
దయ్యాలు వస్తే దయ్యాలు దయ్యాలు ఎంట పడతాయి కాదా ఫ్రెండ్స్? చిన్నపిల్లలు చీరలు కట్టుకుంటే దయ్యాలు ఎంట పడాయా ఫ్రెండ్స్? మీరు కామెంట్ పెట్టండి. మళ్ళా
చీరలు కట్టుకోవడం అట్లా అయితే ఇప్పేస్తాను.
ఇట్లా ఇద్దరు ఒక మంచి ఫోటో దింపుతా. ఇగో స్టిల్ ప్లీజ్, స్టిల్ జాను. ఏయ్ ఏయ్, నువ్వు అక్క అంత హైట్, నువ్వు చిన్నగా నువ్వు.
ఇంగో.
ఓకేనా? పాట నేర్చుకురు కదా? ఎట్లా సావరా మూసిపోతుంది.
ఇందాక డాడీ ఇట్లా పట్టి ధర్మ ఇట్లా గుంజింది.
దా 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 దా, అదేం తెరుస్తున్నా అంటే చూసిరా మీ కోడలని?
అంటే వచ్చింది.
మా కోడలు
మీ కోడలు
ఏది?
ఇగో ఇగో, ఈమె పెద్ద కోడలు, ఈమె మీ కోడలు, ఆమె ఈమె కోడలు.
ఓయమ్మో, నన్ను ఎంత ఆట ఆడిస్తారో.
నువ్వు అత్త, నువ్వు పెద్ద అత్త ఇప్పుడు.
ఏమని
నడు నడు అటు నడు, నేను పెడతా గేమ్.
మంచిగా పని చేయాలి కోడలు, మంచిగా పని చేయాలి కోడలు.
ఎట్లుంది మా అంటే మా జాన ఎట్లుంది అంటే కాంప్లిమెంట్ చేయలేవు ఏమి? ఎట్లుంది ఏమో చెప్పారు.
బాగానే ఉంది, బాగానే ఉంది. ఎట్లా చూస్తుందో నన్ను, మంచిగా చూస్తుందో.
ఈమె మనవరాలు అనమాట. అంటే మీ కోడలు వాళ్ళ కోడలు.
మన్మరాలే, మన్మరాలు అవుతుంది కదా.
ఇగో ఈమె మీ కోడలు, ఈమె మీ కోడలు, ఇగో ఈమె మీ అత్త జాను, జాను ఇగో ఈమె మీ అత్త.
ఈ ఈ ఈ ఈ అమ్మమేమో
నేను అమ్మమ్మనే అవుతా ఇక ఎట్లయినా, ఆమె కోడలు అయితే.
రీల్స్ చేద్దాం కదా.
మా స్వీటీ మీ ఫోన్ తీసుకురా ఇటు.
ఏమే వన్నీలాడి, ఏమే తిక్కులాడి, అరే వన్నీలాడి ఏమే.
ఇట్లా
అదే ఇట్లా పెట్టి
ముంగట ఆ పాట ఓపెన్ చేసి స్వీటీ.
పోయిందమ్మా, కింద ఒకటి మీద ఒకటి.
అది టైట్ అవుతుంది అందుకోసం.
ఆ పాట ఓపెన్ చేయి.
ఏది?
1 year టిక్కులాడి. రెడీయా? ఇగో చేతి ఇట్లా పెట్టు మంచిగా.
పెట్టినా.
పెట్టి ఇట్లా ఇట్లా పెట్టి, ఇట్లా పెట్టి ఈ కారు చూసినా ఇట్లా కొడితే ఉండాలి ఇట్లా.
ఇగో ఇలా పెట్టి. నువ్వు ఎట్లున్నా తెలుసా?
రెడీ?
పోతురాజు ఇంగి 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 దుంకుతాడా అట్లా.
స్వీటీ ఓపెన్ చేయి. రెడీ?
స్టార్ట్ చేయాలా?
ఇగో మీ ఇద్దరు నేను రెడీ. మీ ఇద్దరు నేను రెడీ.
యాక్షన్.
ఇది చూడు.
సో ఓకే ఫ్రెండ్స్, మేము ఇప్పుడు రీల్స్ చేస్తున్నాం. సో రీల్స్ ఇన్స్టాగ్రామ్ ఉంటాయి.
బయట అవుతుందా?
సో బయట వద్దు ఇన్నే. సో రీల్స్ ఇన్స్టాగ్రామ్ ఉంటాయి, Rider mallesh దాంట్లో అత్త కూడా వీడియో ఉంటే చూడండి. ఓకేనా? బాయ్ బాయ్ ఎప్పుడు.
Bye friends.